వాకిలి దూరని లడ్డూ.
అనగనగా కృష్ణాపురం అనే ఊరు ఉండేది. ఆ ఊరిలో రంగా అనే యువకుడు ఉండేవాడు. ఆ యువకుడు పని పాట లేకుండా అల్లరి చిల్లరగా తిరుగుతూ అందరినీ ఆట పట్టిస్తూ ఆనందించేవాడు. ఎవరైనా కొత్తవారు ఊరిలోకి వస్తే వాడు మరీ రెచ్చిపోయి వాళ్ళని వేళాకోళం చేస్తూ పైశాచిక ఆనందం పొందేవాడు. ఒకరోజు పక్క ఊరైన గోవర్ధనాపురం యువకుడైన చిన్న తమ తోటలో పండిన దోసకాయల్ని అమ్ముకుందామని కృష్ణాపురం వీధులలో తిరుగుతూ ఉన్నాడు.
దోసకాయలమ్మ దోసకాయలు తాజా తాజా దోసకాయలు రుచికరమైన దోసకాయలు రావాలమ్మా రావాలి
అని అరుస్తూ వీధులలో తిరుగుతూ ఉన్నాడు. పనిలేని రంగడు దోసకాయలు అమ్మే చిన్నాకి ఎదురుపడి అర్థం పర్థం లేని ప్రశ్నలు వేస్తూ చిన్నాని ఆట పట్టించసాగాడు. అప్పుడు చిన్న ఇలా అన్నాడు.
కొనే బేరం కాదు పెట్టే బేరం కాదు పోయా పోపో
అప్పుడు రంగనికి పౌరుషం వచ్చింది.
నా సంగతి నీకు తెలియనట్టుంది. బేరం తెలుసు ఈ బస్తా దోసకాయలన్నీ తినేస్తా.
నీ వంటి వాళ్ళని నలుగురిని వెంట తెచ్చుకున్నా నీ వల్ల ఏం కాదు పోయా పోపో
పందెమై
నువ్వు ఈ దోసకాయలు తిన్నావో నీకు వాకిలి దూరం లడ్డు పెట్టిస్తా.
పెట్టించలేవు పది రూపాయలు పందెం.
నువ్వు ఈ దోసకాయలు తిన్నప్పటి మాట కదా.
బస్తా దింపు.
చిన్న బస్తా దింపాడు. రంగడు బస్తాలో ఉన్న ఒక్కొక్క దోసకాయను కొంచెం కొంచెం కొరికి ఉమ్మేశాడు.
ఏం పరాచకమా
పరాచకం ఏముంది నీ దోసకాయలన్నీ తినేసా కదా.
ఇదేనా తినడం అంటే
ఎవరికైనా అమ్మ చూపు ఏమంటారో తెలుస్తుంది.
ఈ పాటికి వారిద్దరి చుట్టూ జనం మూగారు. అప్పుడు చిన్న వాళ్ళను అడిగాడు.
అవునవును ఇవన్నీ తినేసిన దోసకాయలే.
అవునవును ఇవన్నీ తినేసిన దోసకాయలే.
చేసేదేమీ లేక దోసకాయలు అమ్మే చిన్న తన ఖాళీ సంచి తీసుకొని వెళ్ళిపోబోయాడు. పనిలేని రంగడు అడ్డు తగిలి
లడ్డు మాట ఏమిటి దానికి కూడా పందెం కాసా మరి.
అప్పుడు పక్కనున్న ఓ పెద్ద మనిషి ఇలా అన్నాడు.
ఆ మనిషి మాత్రం వాకిలి దూరని లడ్డూ ఎక్కడి నుంచి తెస్తాడు బాబు? పందెం ఓడినందుకు ఒక రూపాయి ఇస్తానులే.
అదంతా కుదరదు పది రూపాయలు కక్కి తీరాల్సిందే.
అయితే వాకిలి దూరం లడ్డు తెస్తానుండు
అని అంటూ పక్కనే ఉన్న మిఠాయి దుకాణానికి వెళ్ళి అర్ధ రూపాయి పెట్టి ఒక లడ్డు తెచ్చాడు. రంగడు చిన్న చేతిలోని లడ్డూని చూసి
ఇదేనా వాకిలి దూరని లడ్డూ?
మరేమనుకున్నావు నీకు ఇష్టం వచ్చిన వాకిలిని కోరుకో లడ్డు వాకిలి దూరదని నిరూపిస్తా
అందరూ కలిసి పక్కనే ఉన్న ఇంటి వాకిలి దగ్గరకు వెళ్ళారు. లడ్డూని గడప అవతల పెట్టి చిన్న ఇలా అన్నాడు.
లడ్డు వాకిలి దూరు దూరు వాకిలి దూరు
లడ్డు కదల్లేదు.
చూసావా లడ్డు వాకిలి దూరలేదు
ఆ మాటకి రంగనికి గంగ వెర్రెలెత్తాయి. చుట్టూ ఉన్న వాళ్ళందరూ చిన్న చెప్పింది నిజమే వాకిలి దూరని లడ్డూ ఇదే అన్నారు. అప్పుడు రంగడు గునుక్కుంటూ మెల్లగా జారుకోబోయాడు. చిన్న రంగడిని అడ్డుకొని
పందెం ఓడావు మరి పది రూపాయలు ఇచ్చిపో.
అందరూ కలిసి రంగడి నుండి పది రూపాయలను చిన్నకి ఇప్పించారు. పనిలేని రంగడి ఆట కట్టిందని అందరూ నవ్వుకోసాగారు.
దోసకాయలు పోతే పోయాయి కానీ పది రూపాయలు దక్కాయి.
ఇలా అనుకుంటూ చిన్న అక్కడి నుండి సంతోషంగా వెళ్ళిపోయాడు. పిల్లలు దీన్ని బట్టి మనకేమర్థమైంది? ఎవరిని ఆట పట్టించకూడదు. ఏదైనా సమస్య వస్తే తెలివితో దాన్ని జయించాలి.